Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభవార్త. మరి telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకి ఇప్పుడే ఎస్డబ్ల్యూఓకి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మీ ర్యాంకు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించి మరి ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక చూసినట్లయితే మనకు telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు ఇప్పుడే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అనేది రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ అనేది కూడా నేను మన యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఇస్తాను. దీని యొక్క పీడిఎఫ్ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్గా ఉన్నాయండి. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. హైయెస్ట్ స్కోర్ ఎంత వచ్చింది ప్రతి ఒక్కరి ప్రశ్న, ఇప్పుడు ప్రతి ఒక్కరి డౌట్ ఇదే. రెండు వందల ముప్పై మార్కులు రావడం జరిగింది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మనకు ఆ జోన్ వన్కి సంబంధించినటువంటి పర్సన్ ఇక్కడ చూసినట్లయితే బీసీడీ కేటగిరీకి సంబంధించినటువంటి పర్సన్ రెండు వందల ముప్పై పాయింట్ ఫోర్ టూ అండి, two thirty point four two. అలాగే సెకండ్ ర్యాంక్ వచ్చేసి two twenty three point seven double one. So మనకు జోన్ అవైలబుల్గా లేదు ఇక్కడ, not available second rank కానీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వందల పైన వచ్చినటువంటి మార్కులు ఎంతమంది ఉన్నారు, రెండు వందల పైన ఎంతమంది ఉన్నారు అని ఒక్కసారి చూసినట్లయితే ఈసారి కట్ ఆఫ్ భారీగానే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఒక్కసారి ఇక్కడ చూడండి, రెండు వందల మార్కులు పైన ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా మన యొక్క జిఆర్ఎల్ లిస్టులో నూట ఐదు మంది ఉన్నారండి. దాదాపుగా నూట ఐదు మంది ఉండడం అంటే not a joke, చాలా ఎక్కువ మంది ఉన్నారు అని అర్థం. దీని వలన ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఎక్కువగా పోయేటటువంటి అవకాశం కూడా ఉన్నది. చాలా మందికి ఒక డౌట్ ఏమొస్తుందంటే దీనిని నార్మలైజేషన్ చేసి ఇచ్చారా చేయకుండా ఇచ్చారా అనేటటువంటి డౌట్ కూడా వస్తుంది. కానీ ఇక్కడ జిఆర్ఎల్లో మాత్రం మనకు నార్మలైజేషన్ చేసినట్లుగా ఇక్కడ ఎక్కడైతే మనకు మెన్షన్ చేయలేదు. ఏమన్నా వెబ్ నోట్లో కనుక మెన్షన్ చేశారేమో. రేపు మార్నింగ్ వరకు మీకు కంప్లీట్ డీటెయిల్స్, ఏ జోన్లో ఎన్ని ఎంత హైయెస్ట్ మార్కులు ఉన్నాయి, వన్ టూ హండ్రెడ్ మీద ప్రతి జోన్లో ఎంతమంది ఉన్నారు, అలాగే చూసినట్లయితే one seventy, one eighty, one ninety ఈ విధంగా ప్రతి జోన్లో ఎంతమంది ఉన్నారు, ఏంటి మీకు అవకాశాలు ఉంటాయా లేదా అనేటటువంటి మరి వివరాలన్నీ కూడా మరి రేపు మార్నింగ్ ఒక వీడియో రూపంలో మీకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే చూసినట్లయితే మనకు నూట ఐదు మంది రెండు వందల పైన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే వన్ నైంటీ మీద దాదాపుగా చూసినట్లయితే వన్ నైంటీ మీద చూద్దాం ఎంతమంది ఉన్నారో ఒకసారి.
రైట్, ఇక్కడ వన్ నైంటీ మీద చూసినట్లయితే ఎక్కువ మందే ఉన్నారని మనకు తెలుస్తుంది. దాదాపుగా ఇక్కడ మూడు వందల ఎనభై మూడు దగ్గర అది కట్ ఆఫ్ అయిపోయింది. అంటే నూట తొంభై పైన ఉన్నటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ ఇందులో ఎట్లా చూసినా కానీ మరొక ఆ నూట తొంభై మంది రెండు వందల మంది ఇక్కడ ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది నూట తొంభై మీదనే. అంటే ఎంత కట్ ఆఫ్ ఉంటుందంటే చాలా చాలా టఫ్ కాంపిటీషన్ ఉండబోతుంది హాస్టల్ వార్డెన్కి సంబంధించి. పేపరు చాలా హార్డ్ వచ్చిందని చెప్పారు, మేము సరిగా రాయలేదని చెప్పారు, అన్ని టైం కిల్లింగ్ క్వశ్చన్స్ అని చెప్పారు. చాలామంది సర్వేలో కూడా మార్కులు చాలామంది ఇవ్వలేదు, వేరే వాళ్ళ మార్కులు తెలుసుకున్నారు కానీ వీళ్ళందరూ కూడా మనకు మార్కులు ఇవ్వలేదు అన్నట్లుగా అయితే అర్థమవుతుంది. అయితే మనకు వెబ్సైట్లో చూసినట్లయితే ఒకసారి సో రెండు రకాలైనటువంటి పీడిఎఫ్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. వాటికి సంబంధించి నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అక్కడ కూడా మీరు చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీంట్లో మాత్రం హైయెస్ట్ స్కోరు మనకి చూసినట్లయితే రెండు వందల మార్కులు ఉన్నాయండి. రెండు వందల మార్కులు ఉన్నాయి హైయెస్ట్ స్కోర్ దీంట్లో. ఇది ఒక పన్నెండు పేజీలు మాత్రమే ఉన్నది. సో ఈ విధంగా ఈసారి అయితే కట్ ఆఫ్ అయితే చాలా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది నాకైతే. సో మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, మీ ర్యాంక్ ఎంత, మీ జోన్ ఏంటి, మీ కేటగిరీ ఏంటి ఒకసారి కామెంట్ చేయండి. మీకు అవకాశం ఉందా లేదా చూద్దాం. కంప్లీట్ పూర్తి వివరణతో రేపు మార్నింగ్ వీడియో చేయబోతున్నాను. ఎంత లెంత్ అయినా పర్లేదు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి పూర్తి డేటాతో రేపు మార్నింగ్ కలుసుకుందాం. Thank you very much.